హాయ్, నమస్తే, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి కాసుల పేరు చూపిస్తున్నానండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే కనుక మన ఛానల్లో గోల్డ్ సిల్వర్ కలెక్షన్లో చాలా లేటెస్ట్ కలెక్షన్ ఉందండి. ఒకసారి చెక్ చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే కనుక మనకి ఫార్టీ గ్రామ్స్ పడుతుందండి. వెయిట్ వచ్చేసరికి లాంగ్ హారం అనమాట. మనకి కాసుల పేరు టైప్ వస్తుందండి. చూసారు కదా, ఈ విధంగా ఉందన్నమాట. మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి చేపించుకోవచ్చు అనమాట. మన కాంబినేషన్ వచ్చేసరికి కెంపులు పచ్చల కాంబినేషన్లో వస్తుందండి. మనకి లక్ష్మీదేవి డాలర్ వస్తుందన్నమాట కిందన. చూసారు కదా, మనకి ఆల్ ఓవర్ కాసులు కాకుండా మామిడి పిందెల్లాగా వస్తుందన్నమాట. చూడండి, మీకు క్లియర్గా చూపిస్తున్నానండి. మనము ఈ ప్యాటర్న్ అనేది మనకి ఎలా కావాలంటే అలా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. స్టోన్స్ అనేది కానీ మనం ఇప్పుడు కాసులు వచ్చేసరికి ఫుల్ కాసులైనా పెట్టించుకోవచ్చు అనమాట. ఆల్ ఓవర్ కాసులైనా పెట్టించుకోవచ్చు, మామిడి పిందెలు కావాలన్నా పెట్టించుకోవచ్చు అనమాట. మనకి ఆల్టర్నేట్గా ఒక మామిడి పిందె ఒక కాసులాగా వచ్చిందనమాట. చూసారు కదా, ఈ విధంగా ఫుల్గా గ్రీన్ గ్రీన్ అండ్ మెరూన్ కాంబినేషన్లో వచ్చిందనమాట. పచ్చలు కెంపులు కాంబినేషన్లో వచ్చేసిందండి. మనకి బ్యాక్ చైన్ అనేది రాలేదనమాట. మనకి కావాలనుకుంటే మనకి six six to four grams అవుతుందండి బ్యాక్ చైన్ వచ్చేసరికి. రింగ్ చైన్ అది కావాలంటే పెట్టించుకోవచ్చు, లేదంటే థ్రెడ్స్ అయినా యూస్ చేసుకోవచ్చు అండి. మనకి చూసారు కదా, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంటుందండి. మనకి స్టోన్ వెయిట్ వచ్చేసరికి టూ గ్రామ్స్ పోతుందండి. నెట్ వెయిట్ వచ్చేసరికి ఫార్టీ గ్రామ్స్ పడుతుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉందండి డిజైన్ వచ్చేసరికి. మనకి దీంట్లోనే షార్ట్ నెక్ నెక్ పీస్ కూడా చూపించాను అనమాట. సేమ్ కాసుల పేరు లక్ష్మీదేవి డాలర్ వచ్చింది కూడా. ఆ రెండు సెట్ చాలా బాగుంటుంది అనమాట. ప్రీవియస్ వీడియోస్లో ఉందండి, ఒకసారి చెక్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా ఉందండి. పై వరకు కూడా మనకి సేమ్ డిజైన్ ప్యాటర్న్ వచ్చేసింది అనమాట. వేసుకున్నా కూడా చాలా నీట్గా ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఈ విధంగా ఉందన్నమాట ఫినిషింగ్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి ప్యూర్గా హ్యాండ్మేడ్ అండి. Nine one six K D M gold అండి. హ్యాండ్మేడ్ అనమాట. హ్యాండ్మేడ్ అయితేనే చాలా రోజులు ఉంటుందన్నమాట. రెడీమేడ్ అనేవి ఊరికే పోతాయండి. చూసారు కదా, ఈ విధంగా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. లక్ష్మీదేవి అమ్మవారు కూడా చాలా బాగుందన్నమాట. మనకి ఆల్ ఓవర్ వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ వచ్చేసి మిడిల్లో వచ్చి కెంపు వచ్చిందండి, హ్యాంగింగ్ డ్రాప్ లాగా. చూసారు కదండి, డిజైన్ ఈ విధంగా ఉందన్నమాట. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి చేపించుకోండి. మన ఛానల్లో ఇంకా చాలా హారాలు కూడా ఉన్నాయన్నమాట. లేటెస్ట్ మోడల్ కూడా పెట్టున్నాను, ఒకసారి చెక్ చేయండి అండి. చూసారు, ఇది ఈ విధంగా ఉంటుంది. మనకి ఇయర్ రింగ్స్ కావాలన్నా కూడా కాసుల మోడల్లో వస్తాయండి సిక్స్ గ్రామ్స్లో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.